హాయ్ హలో అందరికీ నమస్తే.
మా ఊర్లో పురాతనమైన పుణ్యక్షేత్రం ఉంది. అది ఈరోజు శివరాత్రి పండుగ సందర్భంగా మీకు పూర్తిగా వీడియో చేసి చూపించడం జరుగుతుంది.
మొత్తం అండర్ రేటెడ్ పుణ్యక్షేత్రం. దాదాపు చుట్టుపక్కల ఊర్లకు తప్పించి వేరే దూర ప్రాంతాల వాళ్ళకి ఎవరికి తెలియదు. ఈరోజు ఈ వీడియోలో మొత్తం అది ఎన్ని సంవత్సరాల కింద నుంచి ఉన్నది, అక్కడ ప్రత్యేకతలు ఏంటి అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాం. ఇదైతే మన ఇల్లు. మన ఇల్లు కాడి నుంచి వెళ్ళి అక్కడ కనిపించే గుట్టనే సిద్ధేశ్వర గుట్ట. జూమ్ చేస్తున్నా, ఇట్లా పొడుగు కనిపించేదే గుట్ట. ఇప్పుడు పోయేది మనం ఆ గుట్ట దగ్గరికే. మా ఇంటి దగ్గర నుండి సిద్ధుల గుట్టకైతే స్టార్ట్ అయినాం. ఇక్కడ నుంచి వెళ్ళి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. యాక్చువల్లీ ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు అంటే క్రితం సంవత్సరం తీసిన వీడియో, అప్పుడు అప్లోడ్ చేయలేదు. సో రీసెంట్గా వీడియో దొరికింది, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. నేను ఛానల్ స్టార్ట్ చేసినాక తీసిన ఫస్ట్ వీడియో ఇదే. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా ఏమనుకోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి చేరే విధంగా షేర్ చేయండి. ఇలానైనా చాలామంది ఈ వీడియోని చూసిన తర్వాత దాతలు ఎవరైనా ముందుకు వస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అయినా ఖచ్చితంగా గుడి నిర్మాణం పూర్తి అయ్యి మన ఊరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. గుట్ట మీది వరకు అయితే ప్రజెంట్ మట్టి దారి మాత్రమే ఉన్నది. ఫ్యూచర్లో సీసీ రోడ్డు వేసే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ స్వయంభుగా ఒక గుండం ఉంటుంది కాబట్టి దాని ప్రత్యేకత. ఇక్కడ కోరికలు మొక్కుకుంటే ప్రతి ఒక్కటి కూడా తీరుతాయని చెప్పి చాలామంది భక్తుల నమ్మకం. ఈ నెల పదిహేనో తారీఖున ఫిబ్రవరి పదిహేనో తారీఖున జరిగే మహాశివరాత్రికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ దేవస్థానాన్ని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ పూజ చేసేది మా తాతనే. ఆల్మోస్ట్ ఇక అయ్యగారులకి పూజలు చేస్తారు.
కూర్చోనా?
ఒకసారి గుడి చూపి. ఇక్కడ సిద్ధేశ్వరుని పాదాలు ఎక్కడ ఉంటాయి ఒకసారి చూపి తాత.
ఇంకా అటు పో, ఎదురుగా పో.
ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడు సిద్ధేశ్వరుని పాదాలు. తాత, ఇప్పుడు సిద్ధులగుట్టకి దాదాపు ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంటుంది?
కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఇది. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర. మా తాతలు తండ్రులు మా ఆ తాతలు కూడా తెలియనటువంటి చరిత్ర ఇది. ఒకప్పుడు ఇక్కడ మునులు తిరిగే ఏరియా ఇది.
మునులు తిరిగేది.
మునులు మునులు తిరిగే ఈ శివుడు ఇక్కడ ఉన్నది శివాలయం కానీ సిద్ధేశ్వర స్వామి కానీ పాదాలు ఉన్నాయి.
ఓకే,
అప్పటి నుండి ఈ చుట్టూ ఇక్కడ గోడు ఉండే
దీనికి పేరు వచ్చింది అట్లా.
సిద్ధుల గుట్ట కాబట్టి సిద్ధుల పాదాలు ఉన్నాయి కాబట్టి ఇదే సిద్ధుల పాదాలు సిద్ధుల గుట్ట సిద్ధుల గుట్ట అని ఉన్నాయి వచ్చింది.
ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఇప్పుడు మీ మీ అన్న కొడుకు కంటే ఇంకా అప్పటి నుంచి నాకు తెలుసు ఇది.
ఇక్కడ ఒక గుండం ఉంటుంది కదా,
ఇక్కడ గుండం ఉన్నది, అదే ఆడ ఉన్నది గుండం. ఆ గుండంలో ఇరవై నాలుగు గంటలు నీళ్లు పారిపోయేది. ఈ నీళ్లు తీసుకుపోయి చేనుల మీద చల్లుకుంటే చేనులకి ఏదైనా రోగాలు ఉన్నా పోయేది, పురుగున్నా పురుగు మాయమయ్యేదని చావపోయేది, అది పురుగు మాయమయ్యేది, పురుగు రాకపోయేది. ఇంకోటి పిల్ల టేస్ట్ కాకపోతే నీళ్ళు సూపర్ టేస్ట్ ఉండేది, నీళ్ళు తాగేది, నీళ్ళు మంచిగా నీళ్ళు తాగేది.
ఆ నీళ్ళు టేస్ట్ ఎట్లుంటాయి?
ఆ నీళ్ళు పట్టకపోతే వాళ్ళకన్నా జ్వరాలు వచ్చినా ఏమన్నా పిల్లలు కాకున్నా అటు నీళ్ళు తాగితే నీళ్ళు తాగి ఇక్కడ కోరుకున్న వాడిని వాళ్ళకు అయ్యేది. నాకు బిడ్డ కావాలన్నా కొడుకు కావాలన్నా అని కోరుకుంటే వాళ్ళకి అయ్యేది, బిడ్డ కొడుకు అయ్యేది. నేను సిమెంట్ బత్తాలు తీసుకొచ్చి ఇంతంత ఇటుక తీసుకొచ్చి గుండం కట్టినాం. ఆ గుండం నీళ్ళు ఆగుతున్నాయి. ఇంకా వచ్చేసరికి అంతకంటే ముందుకు ఇంకా పెద్దగా కోనేరు చేసే అవకాశం ఉంది అక్కడ మన కాడ, అది చేద్దాం.
మరి గుడికి ఇంకా నిర్మాణం పూర్తి కాకపోవడానికి కారణం ఏంది?
గుడికి నిర్మాణం పూర్తి కాకపోవడం కారణం ఏంటంటే, ఇలా నేనే ముందు పోవాలంటే నేనే ముందు పోవాలని కొద్దిగా రాజకీయ నాయకులు ఎవరైనా ముందు పోదామంటే ముందు పోనిత్తలేరు. ఎవరైనా వచ్చేటి బాపతి ఏమన్నా ఉంటేనేమో దానికి ముందు వస్తారు. ఇక మనిషిని చేద్దామని అనుకుంటే వాళ్ళు చేస్తలేరు. దీన్ని ఎప్పటి నుంచో ట్రై చేస్తాను. అన్నో ఎక్కడికి యాలలో పోయేది వీళ్ళంతా, యాలలో కూడా ఎందుకు పోతారు, ఇక్కడ ఇంత మంచి సత్యం ఉన్నదని చెప్పి పట్టుబట్టి పట్టుబట్టి ఇప్పుడు మూడు నాలుగేళ్ల కాంచెలి ఇక్కడ తీర్థం తాగించుడు జరుగుతుంది మేమంతా.
దాదాపు దేవుని మహిమ ఇంత ఉన్నా కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఊర్లకు తప్పించి వేరే ఊర్లకు తెలియదు.
ఇంత లేదు తెలియదు.
ఆ చుట్టుపక్కల ఊర్లోళ్ళు కూడా ఆ ఊరు నుంచెలో నలుగురు ఐదుగురు, ఈ ఊరు నుంచెలో నలుగురు నలుగురు ఐదుగురు అట్లా వస్తారు.
పోయిన సంవత్సరం
పాలకాయ గోత్రోద్భవస్య పేరు
నరేందర్,
నరేంద్ర నామధేయస్య, స్వరూప నామధేయస్య, నరేష్ నామధేయస్య, భాగ్యలక్ష్మి నామధేయస్య, సురేష్ నామధేయస్య, మహేష్ నామధేయస్య,
స్వరూప, నరేష్, భాగ్యలక్ష్మి, సురేష్, మహేష్,
లక్ష్మి
లక్ష్మీ నామధేయస్య, నర్సయ్య నామధేయస్య,
నర్సే
ఆద్య, విహాన్.
ఆద్యా నామధేయస్య, విహాన్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థేమ ధైర్యస్థైర్య వీర్య విజయ భయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వృద్ధిరస్తు శ్రీ పరమేశ్వర మహాస్వామి సంపూర్ణ అనుగ్రహత సిద్ధిరస్తు తదాస్తు.
ఈరోజు శివరాత్రి సందర్భంగా పీసర అయ్యగారు అని ఫేమస్ అన్నట్టు మా గ్రామానికి. దాదాపు ముప్పై సంవత్సరాల నుండి ప్రతి శుభకార్యానికి కానీ ప్రతి ఒక్క కార్యానికి అయ్యగారే వస్తాడు. ఈరోజు అయ్యగారిని అడిగి తెలుసుకుందాం మనం. అయ్యగారు, ఈరోజు శివరాత్రి నాడు శివునికి స్పెషల్ ఎందుకు?
అప్పుడు ఈ శనీశ్వరుడు ఈయనకు ఏది శంకరునికి శనీశ్వరుడు ఏమన్నాడంటే, నాయన నీకు శని స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం దగ్గర ఆలోచించుకొని ఉండు నాయన అంటే, ఈ శంకరుడు ఏం చేసిందంటే, నా నువ్వు నా కొడుకు, ఇది శంకరుడు ఏమన్నాడంటే, శని నువ్వు నా కొడుకురా, నువ్వు ఎంత ఎంతటి వానివి, నీవు ఏం చేయగలుగుతావు అని చెప్పని ఈ శంకరుడు సమాధానం చెప్పి ఊరుకున్నాడు.
ఉమ్.
ఊరుకున్నాక ఈ శనీశ్వరుడు సరే నీ అనుభవం నువ్వు కూర్చో, నాకేంది చెప్పు అని చెప్పని ఈ శనీశ్వరుడు కొంచెం వెనక జరిగింది. జరగగానే ఈయన పోయిండు చక్కగా జపము తపము చేసుకొని అతను ఏం చేసిండంటే పోయి చెట్టు త్వరలో దాచుకున్నాడు.
ఉమ్.
ఎవరు? శంకరుడు. చెట్టు త్వరలో దాచుకుని ఆరు నెలలు ఈయనకు ఏది శనీశ్వరుడు అనే శని ఉండే. ఆరు నెలల దాకా ఈ శంకరుడు బయటికి వెళ్ళే.
ఓకే.
బయటికి వెళ్ళకపోతే అప్పుడు పరిస్థితి ఘోరం. ఎందుకంటే నీరు, జలాలు, వాయువు, అగ్ని ఇవన్నీ మొత్తం ఎక్కడెక్కడ ఆగిపోయినాయి.
ఉమ్.
మనము మనుషులం కూడా మొత్తం నీరు లేక నీరు లేక ఇబ్బందుల పాలైనాం. ఏమైంది ఏమైంది అని చెప్పని. ఆ తర్వాత శనేశ్వరుడు ఎప్పుడైతే ఆ ఆరు నెలల టైం అయిపోయిందో ఈ శనేశ్వరుడు పోయి ముందు ఆయన ముందు నిలబడ్డాడు.
ఉమ్.
ఆయన ఆరు నెలలు అయిపోయింది కదా, శని నీకు వదిలింది, ఇప్పుడు నువ్వు బయటకు రా అని చెప్పాడు. ఇప్పుడు ఇదేంటి నాయన అని చెప్పంటే అప్పుడు శంకరుడు ఆరు నెలలు శనీశ్వరుడు ఏది ఈ శనిది ఎప్పుడైతున్నదో ఆ శని పోయింది నాయన అని చెప్పని అప్పుడు నా నిజమే బిడ్డ అని చెప్పని అప్పుడు ఒప్పుకున్నాడు. ఎవరు? ఈ శంకరుడు.
శంకర్.
దాంతో ఆ విషయంతో ఇంకా ఈ గంగా, పార్వతి, పరమేశ్వరుడు ఈ ముగ్గురు సమేతంగా అవుతారు.
ఉమ్.
పోతుండగా ఈ పరమేశ్వరుడు అనేటువంటి ఎందుకంటే బూడిదలో అసలు బూడిదలో పడుకున్నాడు ఈయన ఫస్ట్
ఉమ్.
శంకరుడు
శంకరుడు. బూడిదలో పడుకున్న వరకు ఈ మంటలు తట్టుకోలేక చేయలేక అది అప్పుడు ఈ గంగను ఎత్తుపెట్టుకున్నాడు. అందుకోసం ఈ శివరాత్రి ఎప్పుడైతే వస్తుందో మనకు ఎప్పటికీ నీళ్ళే వస్తాం కానీ అలంకరణ చేయము, బొట్టు పెట్టం.
ఉమ్.
పరమేశ్వరునికి పొద్దుటి నుంచి మొదలుకుంటే రాత్రి లింగోద్భవ కాలం వరకు అంటే పన్నెండు రాత్రి పన్నెండు గంటల వరకు స్వామివారికి నీళ్ళే వస్తాం.
ఉమ్.
నీళ్ళు పాలు తప్ప మనం ఏం పోయం.
అభిషేకం లెక్క చేస్తారు.
అభిషేకం, దాన్ని అభిషేకం అంటాము.
ఉమ్.
ఆ తర్వాత పన్నెండు తర్వాత ఆయనకు ఈ ఒక మంట అనేది పోతుంది కాబట్టి అక్కడికి ఆపుతారట్టు. దాన్ని మహాశివరాత్రి అంటారు.
ఉమ్.
శివ మాస శివరాత్రి వేరు, మహాశివరాత్రి వేరు.
మహాశివరాత్రి
మాస శివరాత్రి ప్రతి నెలకు ఒకసారి వస్తుంది.
ఉమ్.
ఈ మహాశివరాత్రి అనేది సంవత్సరానికి ఒకటిసారి వస్తుంది కాబట్టి దీన్నే మహాశివరాత్రి అంటారు.
ఉమ్. ఉమ్. పూర్వం ఈ గుట్టకి మునులు ఉండేవారంట, నిజమేనా?
అవును నిజమే.
అంటే ఈ గు- ఈ గుట్ట పరిసరాల్లో తిరిగేటోళ్ళ?
తిరిగేది కాదు, ఆయన తపస్సు పన్నెండు రాత్రి పన్నెండు గంటల వారి
ఉమ్.
ఒంటి గంట
నుంచి వారు తపస్సు చేసుకున్నారు, ధ్యానంలో ఉండేది.
ఉమ్. ఉమ్. ఓన్లీ శివరాత్రి రోజే చేస్తారా? ఉమ్.
ఎప్పుడైనా చేస్తారు.
ప్రతిరోజు ధ్యానం చేసుకునేవాళ్ళు ఈ గుట్టకు.
ఉమ్.
ఎప్పుడైతే ఈ యొక్క శబ్దాలు ఈ బండ కొట్టే వాళ్ళు ఈ కొట్టుడు చేసుడు, ఈ చుట్టూ కూర్చొని మందు కానీ ఇట్లా వ్యసన పరంగా తాగుడు చేసుడు ఉండే వరకు ఆ మునులు అంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఎందుకంటే చాలా బాగుండే మునులు ధ్యానం చేసేది, సప్పుడు వాయించితే కూడా ఇట్లా గుట్ట పొట్టు వచ్చేది, వినబడే ప్రతి ఒక్కరికి వినబడేది. ఇప్పుడు మొత్తమే పోయింది.
శివుడు బాంగు తాగుతాడు అంటారు, అంటే గంజాయికి శివునికి బాంగుకి సంబంధం ఏమున్నది?
బంగు అంటే ఆయన ఏ ఏది ఏ ముంబెట్ట తాగిండు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కటి తిన్నాడు, ప్రతి ఒక్కటి తాగిండు. కానీ శివుడు ఏ టైంలో ఏం చేయాలో అది చేసాడు. ఇప్పుడు అర్ధనారీశ్వరుడు అన్నాం. దేనికి అన్న అర్ధనారీశ్వరుడు? పార్వతీ పరమేశ్వరుడు కలిసి ఏకమైనప్పుడు అర్ధనారీశ్వరుడు అన్నాం.
అవును
ఈ హరిహర అని అన్నాం. హరిహర అంటే ఇప్పుడు విష్ణువుతోటి సంగమం చేసినట్టుగా
అవును.
చేతనే అయ్యప్ప పుట్టిండు.
అయ్యప్ప పుట్టిండని చెప్పి అంటారు. అది తప్పు. అదొక ఎందుకంటే అదొక ఖండం, ఏది దేనికి ఒక ఖండం అన్నట్టు.
ఆరోపణలు అంటారు అవన్నీ.
ఇవన్నీ ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కటి ఏది కానీ మనం చేసుకునే పనిలో నువ్వు చెప్తే వినకపోతే, నువ్వు ఒక రాక్షసత్వం చేస్తే అప్పుడు ఈ శివుడు అనేటువంటి ఏం చేస్తాడంటే ఒక అవతారం ఎత్తి నేను ఏ తిరిగా నేను నాశనం చేయాలి, ఏ తిరిగి నేను మంచి చేయాలి అనే ఆలోచనతోటి ఆయన అవతారం ఎత్తి ఆ పనులు చేసిండు. కానీ బంగు తాగిండు, కళ్ళు తాగిండు, మటన్ తిన్నాడు. అయ్యప్ప ఏది మన భక్త కన్నప్ప తీసుకొచ్చి ఆకులు తీసుకొచ్చి మటన్ పెట్టిండు, తినబెట్టిండు అని చెప్పండి. అది ఏ ఎందుకు పెట్టిండు, వాడు ఎందుకు తిన్నాడు? ఆ భక్త కన్నప్ప అనేటోడు ఒక రాక్షసుడు, వాడిని మార్చాలంటే ఇక్కడ తినాలి. కాబట్టి ఆ అవతారం ఎత్తిండు, వాని అవతారం ఎత్తి వాడు తిన్నాడు. కానీ ఇది ఏది కానీ శివుడు ప్రతి ఒక్క అవతారంలో ఆయననే, లీలలు ఆయనవే, ప్రతి ఒక్క అవతారం ఆయనదే. ఇది తిన్నాడు, అది చేసినాడు, ప్రతి ఒక్కటి ఆయనే వాడు ఏది యూజ్ చేసిన వాడే, ప్రతి ఒక్కటి యూజ్ చేసిన వాడే. కాబట్టి తప్పు లేదు అక్కడ శివునికి ఏది కానీ తప్పు లేదు. శివుణ్ణి ఎప్పుడు కానీ తప్పు పట్టరాదు. ఎవరో చెప్తారు బంగు తాగిండు, కళ్ళు తాగిండు, మందు తాగి, అప్పుడు అమృతం తాగేది. మరి అమృతం అంటే ఏంటిది?
శివుడు కంఠంలో విషం దాచుకున్నాడు అంటారు, అంటే ఎందుకట్లా?
దాచుకున్నాడు. నేను ఇంతసేపు చెప్పినా కదా, ఏదైతే హరిహరాదులు ఏది రాక్షసులు ఒక దిక్కు, దేవతలు ఒక దిక్కు, ఈ శివుడి వ్యవసాయం ఏది ఆ యొక్క మన పాల సముద్రంలో అది మనకు తిప్పినట్టు ఇట్లా దిగితే అందులోకి అమృతం దిక్కు వచ్చేసింది. వీరు ఒకటి ఇది ఒకటి వచ్చేసింది.
నాలుగో దిక్కు
విషయం.
విషం ఒకటి వచ్చింది. ఈ విషాన్ని మింగాలి.
ఉమ్,
మింగాలన్నప్పుడు ఆయన ఏం చేసిండంటే ఎవరి వల్ల కాదు అని చెప్పని శివుడే మింగి ఇక్కడ ఆపుకున్నాడు అన్నట్టు, దాన్ని మింగలేక.
ఉమ్,
అందుకోసం ఈ అమృతం మొత్తం దేవతలకు వచ్చింది. ఆ విషయం ఇక్కడ ఆగిపోయింది. అయిపోయినప్పుడు అందుకోసం ఇక్కడ నల్లగా ఉంటుంది.
ఉమ్,
అప్పుడే ఈ మంటలు తట్టుకోలేకనే గంగాదేవిని నెత్తిలో పెట్టుకున్నాడు, అప్పుడు చంద్రుడిని నెత్తిలో పెట్టుకున్నాడు అని కొంతమంది భావన.
ఉమ్,
బూడిద బూడిద బొరిండు విభూతంతా రోసుకున్నాడు అంటే నిజమే, ఇదంతా సర్వకే ఇదంతా.
ఉమ్,
అందుకోసం మనం విభూతి పెట్టుకుంటే సర్వ, గంగా నెత్తిలో పోసుకుంటే సర్వనే కదా.
అవును.
ఇవన్నీ చల్లటి వస్తువులే అని నెత్తిలో పెట్టుకున్నాడు. ఆ అదే ఇంతకుముందు చెప్పిన కథనే ఇది.
అవును.
ఇక్కడ మునులు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు కావచ్చు. నేను నేను ఏం చేసినా నిద్ర వచ్చి పండుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఒంటి గంట రాత్రికి ఈ డోలు సప్పుడు,
ఉమ్,
వాయింపు
తాళాల సప్పుడు, గజ్జల సప్పుడు, ఇక్కడ మనం భజన చేసినట్టు అన్ని సప్పుడు ఈయనొచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన తనే ఈయన గిట్టి వస్తుంది, లేచి చూస్తే ఎక్కడేం కనపడదు. ఇది వాళ్ళ దగ్గర దీన్నే సప్పుడు అయింది, ఇక్కడనే దగ్గర పోయినట్టే అయింది. లేచి చూసిన ఏం లేదు, మళ్ళీ పండుకున్నా.
దగ్గర దగ్గర
ఉమ్. ఇప్పుడు పాపాలు చేసే వాళ్ళు దీపాలు పెట్టొచ్చా?
అందరు పెట్టవచ్చు.
ఉమ్,
పాపాలు అనేది, పాపాలు అంటే ఏంటివో నాకు తెలియదు మరి.
ఉమ్.
పాపాలు ఎట్లా చేస్తాం, దాని విధానం ఏంది నాకు ఇప్పటివరకు అయితే కనవాలి.
అంటే
మరి పాపం అంటే ఏంటిది?
పాపం అంటే ఒకరిని చంపడం కావచ్చు, రేప్ చేయడం కావచ్చు, ఒకరి మీద దాడి చేయడం కావచ్చు.
అది వాళ్ళు దీపం పెట్టే వాళ్ళు ఈ పని చేయాలని చెప్పని దండం పెట్టే వాళ్ళు అది పోతారు.
ఉమ్,
దొంగతనం చేయాలన్నా కూడా ఈ ఒకటి భగవంతుని కోరుకొని, అయ్యా నేను వీళ్ళు ఇంట పడతానా, ఖచ్చితంగా నాకు ఇవాళ అనుకున్నది కోరిక నెరవేరాలే అని చెప్పని వాడు దండం పెట్టే వాడు పోతాడు.
ఉమ్,
కాబట్టి ఆ శివుడు అనేటోడు, విష్ణువు అనేటోడు, అన్ని దేవతలు కూడా ఎవరైనా కూడా అంటే దేవతలు వీళ్ళంతా సకల దేవతలంతా ఒక్కడే,
ఉమ్,
ఈయన ఒక్కడే. మళ్ళా అన్ని కులాలకు ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవుడు అని మనం ఎంచుకున్నాం.
ఉమ్.
కాబట్టి దానికి తప్పు లేదు. దీపం పెట్టిన వారికి ప్రతి దొంగకు పెట్టవచ్చు, లంగా పెట్టవచ్చు, పాపం చేసినోడు పెట్టవచ్చు, అందరు పెట్టవచ్చు, పెట్టవచ్చు.
ఎవరైనా పెట్టొచ్చు అంటారు.
ఈ పాపం చేస్తా, ఇది తప్పకుండా నాకు కావాలి అని చెప్పి దండం పెట్టకపోతాడు వాడు.
ఉమ్,
అక్కడ మనకు పాపం అనిపిస్తుంది. అంటే ఆ పాపం చేయొద్దు అని చెప్పంటే మనం ఒక నలుగురం కలిసి వాడిని ఒక విధానంగా తీసుకొని రావాలి.
ఉమ్,
అట్లయితేనే వాడు నరుడు అంటోడు మంచి అవుతాడు. కాబట్టి ఇక్కడ నరుడు దేవునికి భయపడేటోడు నరుడు భయపడడు, నరుడే దేవునికి భయపడతాడు.
ఉమ్,
ప్రతి ఒక్క పని నరుడు చేస్తేనే ఇది దేవుడు.
ఒక బట్ట వాడేసి, ఇంత కుంకుమ వాడేసి, పసుపు వాడేసి, ఒక కొబ్బరికాయ కొట్టాడు పెట్టు, అమ్మో ఇదేందో
భయపడుతుంది.
ఇద్దరు ఇద్దరు మనం మొక్కినాం అనుకో, వాడు మొక్కి నేను కూడా మొక్కాలి అని చెప్పి నేను ముందుగా నేను ముందంటే నేను ముందు అని చెప్పని ఇట్లా చేస్తారు.
భయపడు భయపడు.
ఎందుకంటే మనుషులమే దేవతలను ఆడ కూసోమంటే కూర్చోవాలా, లేవమంటే లేవాలి.
మనుషులే సృష్టిస్తారు అంటావు. కరెక్ట్ నెక్స్ట్ సంవత్సరం వరకు ఈ గుడి పూర్తి కావాలని కోరుకుందాం అందరం.
ఖచ్చి ఖచ్చితంగా ఏంటంటే అందరూ అనుకుంటే ఇంటికి ఒక మూడు వేలు, ఇంటికి ఒక ఐదు వేలు ఖచ్చితంగా నేను ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా అని చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఎంత తెలుసాగా బ్రహ్మాండంగా అవుతుంది.
ఖచ్చితంగా పూర్తి కావాలి. మల్కాపురం
ఇక్కడ కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా అవుతుంది. ఇక పూజలు, పునస్కారాలు, మనకు టికెట్స్, దీనికి అభిషేకానికి టికెట్ అని, ప్రతి ఒక్కరు అర్చనలు, అర్చనకు టికెట్ ఇవన్నీ తీసుకుంటారు.
కొబ్బరికాయ కూడా ఒక పది రూపాయలు పది రూపాయలు టికెట్ పెట్టాలి, ఓ ఐదు రూపాయలు టికెట్ పెట్టాలి.
టికెట్లు టికెట్ ఉంటుంది.
కొబ్బరికాయ కొడితే ఐదు రూపాయలు ఇచ్చి
దాంతో కూడా ఇప్పుడు ఈ గుట్టకు డెవలప్ అవుతుంది కదా.
అవునవును.
ఏదైనా ఒకటి పెట్టి చేయాలి.
ప్రతి సంవత్సరం
మా మేము అంటే మేము చెప్తే మేము ఒక రోజు ఇక్కడ వండుకుంటే మాకు అప్పుడు అర్థమైంది, అబ్బా నిజంగానే ఉన్నారని.
నాకు నాకు కూడా
నాకు అప్పటి నుంచి నాకు దేవతల మీద నమ్మకం రా, ఆ రోజు నుంచి ఇక్కడ
మా గ్రామానికి వచ్చి శివరాత్రి రోజు పొద్దు ఉదయం నుండి సాయంత్రం వరకు పూజ చేసినందుకు చాలా thanks అయ్యగారు. అట్లాగే మా ఊర్లో కూడా పంటలు మంచిగా పండాలని, ఆ గోదావరి జిల్లాలో ఇప్పుడు పైప్ లైన్ పనులు జరుగుతున్నాయి, చాలా త్వరగా పనులు పూర్తి కావాలని, మరియు ఈ ఊర్లో నుంచి వలసలు పోవద్దని, ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, వివిధ ప్రాంతాలకు ఇక్కడి నుంచి పోవద్దని, పంటలు మూడు పంటలు తీసేటట్టు పూజలు చేయాలని కోరుకుంటాను.
నీళ్ళు నీళ్ళు
సంతోషం. ఆ గోదావరి జ్వరాలు ఎప్పుడు వస్తాయో కానీ వచ్చే వరకు అయితే ఇప్పుడు పబ్లిక్ అయితే అయ్యో ఇవాళ వస్తానని చెప్పి అయితే రాలేకపోతారు, రారు కదా. అవి ఎప్పుడైతే వచ్చినాక కూడా అక్కడ కొంత స్థిరంగా ఉన్నోడు కూడా తర్వాత రావాలి, ఉన్నోడు నిమ్మలంగా రావాలి. ఎందుకంటే అక్కడి నుంచి అన్నీ షిఫ్ట్ చేసుకునే వరకు ఇక్కడ టైం పడుతుంది. ఆ గోదావరి రావాలి, ఆ తల్లి ఎప్పటికీ గోదావరి జలజల ఆడాలి. కానీ ఎప్పుడు వచ్చేది కూడా ఇక్కడ టైం తెలియదు కదా. ఏ టైం ఏ ఏ మంత్లీ వస్తాయి వస్తాయి. మొన్నటిదాకా కడియం చేయాలి వచ్చే వచ్చే అని చెప్పి అదురకు అన్నాడు. తర్వాత ఎవరో పర్ర రైస్ పెట్టించాడు. ఆయన వచ్చి వచ్చే వచ్చే వచ్చే.
శివమాల వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. వేరే ఊరు నుంచి వెళ్ళి వేరే ఊరు నుంచి వెళ్ళి శివమాల ఇక్కడ వేసుకొని వస్తున్నారు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. స్వామి ఎక్కడి నుంచి వెళ్ళి వస్తున్నారు మీరు?
స్వామి మాది ఇక్కడ పక్కూరు స్వామి.
ఓకే వెళ్ళండి. నా చెప్పులు ఆడనే ఉన్నారు, ఎవడన్నా వేసుకోపోతాడు.
నీ చెప్పులంటే రా, నీ చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద. నీకు భక్తి ఉన్నదంటే చెప్పుల మీద గుర్తుకొస్తాదిరా నీకు.
ఈ టెంట్ ఎందుకు వేసిల్లంటే నైట్ కథ చెప్తారు ఇక్కడ.
చతస్రో జగత్య మన్యుదేవతా ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః.
ఇగో ఒక్కసారి ఇక్కడి నుంచి వ్యూ చూడండి ఎంత సూపర్ ఉంటుంది అంటే, మీరు లైవ్లో చూస్తే డెఫినెట్గా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు.
ఓం సంసృష్టం ఫలముభయం అంగుష్ఠాభ్యాం నమః. ఓం సమాకృతమస్మభ్యం దత్తాం తర్జనేభ్యాం నమః. ఓం వరుణశ్చ మన్యుః మధ్యమాభ్యాం నమః. ఓం ధియంతసాన.
లోడ్ వేసుకొని పోమని మెల్లగా. బుగ్గలు బంద్ అవుతాయి మోటార్ వస్తాను.
ఏం బలవంతంగా గుంజినప్పుడు గుంజుకోరాదు.